డియర్ ఫ్రెండ్స్, ఈరోజు మన పాట ముత్యాల చెమ్మచెక్క రత్నాల చెమ్మచెక్క. ఈ పాట 1964వ సంవత్సరంలో విడుదలైన బొబ్బిలి యుద్ధం సినిమాలోనిది. జమున మరియు ఆమె చెలికత్తెలపై చిత్రీకరించబడిన సాంప్రదాయపు ఆటతో, పొడుపు కథలతో రమ్యంగా సాగుతుంది ఈ పాట. ఈ పాట రాసింది ఆరుద్ర, గానం చేసింది పి సుశీల బృందం మరియు సంగీతాన్ని అందించింది సాలూరు రాజేశ్వరరావు. ఈ పాటలో జమున తన చెలికత్తెలతో చాలా అద్భుతంగా ఈ పాటకి నర్తించి రక్తి కట్టించింది. ఈ పాట చాలా ఆడియోగా కానీ వీడియోగా కానీ చాలా సూపర్ హిట్ పాట. దొరికితే కనుక ఒకసారి చూడండి. నా ఛానల్ ఈ వీడియో లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.